అందరికీ నమస్కారం. అమ్మవారిని కొలిచే ప్రతి ఒక్కరికి గ్రామదేవతల గురించి ఒక ప్రత్యేకమైన నమ్మకం ఉంటుంది. ప్రతి గ్రామాన్ని కాచి కాపాడడానికి ఆ శక్తి స్వరూపిణి ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గ్రామదేవతగా వెలిసుంటుందని, ఆ ఊరు మొత్తాన్ని కూడా ఆ అమ్మవారే కాచి కాపాడుతుందని చాలామంది నమ్ముతారు. అలా బలంగా నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒక వ్యక్తిని. అయితే ఈరోజు నేను ఒక గ్రామ దేవత గురించి మీతో చెప్పబోతున్నాను. ఈ గ్రామదేవత అటు పశ్చిమ గోదావరికి, ఇటు కృష్ణా జిల్లాకి, ఇప్పుడు కొత్తగా డిస్ట్రిక్ట్స్ మార్చిన తర్వాత ఏలూరు జిల్లాకి దగ్గరలో ఉన్న ఒక గ్రామదేవత గురించి నేను మీతో చెప్పబోతున్నాను. ఆ అమ్మవారి గురించి మీ అందరికీ చెప్పే అవకాశం రావడం నిజంగా నా అదృష్టం. ఈ గ్రామం కొల్లేటికోట. ఈ పేరు వినగానే చాలా మందికి అర్థమవుతుంది నేను ఏ అమ్మవారి గురించి చెప్పబోతున్నాను. అదేనండి మన కొల్లేటి పెద్దింట్లమ్మ గురించి. నిజానికి ఈ పెద్దింట్లమ్మ అమ్మవారి టెంపుల్కి సంబంధించి అనేకమైన స్థల పురాణాలు వింటూ ఉంటాం. ఆ గ్రామానికి చెందిన వాళ్ళు గాని, చుట్టుపక్కల వాళ్ళు గాని, అమ్మవారికి సంబంధించి అనేకమైనటువంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. ఏదైనా కూడా నమ్మిన వారికి నిజం. నమ్మని వారికి మనం ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. అయితే నాకు తెలిసిన ఒక కథ మీతో చెప్తాను. దానికంటే ముందుగా కొల్లేరు సరస్సు ఇండియాలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు. ఈ సరస్సులో నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. అంత అందంగా ఉంటుంది. ఒకవేళ మనం సమ్మర్ వెకేషన్‌లో వెళ్ళినట్టయితే వేరే దేశాల నుంచి పక్షులన్నీ వలసొచ్చి తన సంతానాన్ని ఇక్కడ ఏర్పరుచుకొని చక్కగా పిల్లలతో పాటు కలిసి తిరిగి వెళ్ళిపోతాయన్నమాట. అన్ని రకాల పక్షుల్ని మనం కొల్లేరులో సందర్శించవచ్చు. ఇక కొల్లేటికోట గ్రామం. నిజానికి ఇప్పుడు మనం చూస్తున్న కొల్లేరుకి ఒక 20, 25 సంవత్సరాల క్రితం ఉన్న కొల్లేరుకి చాలా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు గుడి చాలా డెవలప్ అయింది. కానీ అప్పట్లోనే ఈ సోషల్ మీడియా లేనప్పుడే కొల్లేరు గ్రామంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా ఊర్ల నుంచి రైల్వే ద్వారా, ట్రైన్ ద్వారా ఆకివీడు గ్రామంలో దిగి అక్కడి నుంచి లాంచీల రేవు ద్వారా కొల్లేటి కోటకు వెళ్ళేవాళ్ళనమాట. అలా వెళ్ళిన వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే ఆ ఊర్లో ఉండే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఆకివీడులో లాంచీల రేవు అని ఉంటుందనమాట. సో, అక్కడి నుంచి డైరెక్ట్‌గా లాంచీలుండేవి. ఇప్పుడు గోదావరి మీద మనం ఎలా అయితే లాంచీలో ప్రయాణం చేస్తున్నామో అంత అద్భుతమైన ప్రయాణం అనమాట అది. కాలక్రమేణా అక్కడున్న నిర్వహణ వ్యవహారాల దృష్ట్యా, అలాగే ఆ కాలువల్లో కిక్కిసి పెరిగిపోవడం, దాని ద్వారా వెళ్ళడం, రావడం ఇబ్బందులు అవ్వడం వల్ల మెల్లిగా లాంచీలన్నవి కనుమరుగైపోయాయన్నమాట. అట్‌లీస్ట్ ఒక 8-9 ఇయర్స్ బ్యాక్ వరకు ఆలపాడు కర్రల వంతెన దగ్గర నుంచైనా లాంచీలుండేవి ప్రయాణికులు చేరుకోవడానికి. ఇప్పుడు అవి కూడా లేవు. బట్ ఏంటంటే ఒకవేళ మీరు 90s kids అయితే గనక మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో, అంత మంచి అనుభూతి పొందేవాళ్ళమనమాట కొల్లేరు వెళ్ళడానికి. అప్పుడు సోషల్ మీడియా లేనప్పుడే అమ్మవారి గుడి అసలు ఖాళీయే ఉండేది కాదు. ఒకరోజు ఇప్పట్లో లాగా పొద్దున్నెళ్ళి సాయంత్రం వచ్చేసి అలా ఉండేది కాదు. సత్రాలుండేవనమాట. ఇక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళేలోపే ఆకివీడులో లాంచీల రేవు దగ్గరే వంట చేసుకొని, అక్కడే నిద్ర చేసి, మళ్ళీ ప్రయాణం చేసేవాళ్ళు. మళ్ళీ అమ్మవారి గుడి దగ్గర వండుకోవడానికి అన్ని సౌకర్యాలుంటాయి. ఇప్పటికీ ఉన్నాయి. అక్కడ వంట చేసుకొని, అక్కడే భోంచేసి, అమ్మవారిని దర్శించుకొని ఇంటికి రావడం అనేది ఎప్పటినుంచో జరుగుతుందనమాట. చాలామంది దూరాల నుంచి వచ్చేవాళ్ళు ఇప్పటికీ అదే ఫాలో అవుతూ ఉంటారు. ఆకివీడులో లాంచీల రేవైతే లేవు గానీ, అమ్మవారి గుడి దగ్గర మనం వంట చేసుకోవడానికి గాని, ఉండడానికి గాని అన్ని సౌకర్యాలు ఉంటాయన్నమాట. కొల్లేటి కోట గురించి. ఈ కొల్లేటి కోట గురించి తెలుసుకోవాలంటే మనం దాదాపు 13 శతాబ్దాల వెనక్కెళ్ళాలి. ఇప్పుడు మనం ఏవైతే ఐలాండ్స్ చూస్తున్నామో నిజానికి కొల్లేటి కోట కూడా ఒక ఐలాండ్. ఈ కొల్లేటి కోట చుట్టూరు జలకవచంలా కొల్లేరు సరస్సు ఉండేది. ఈ కొల్లేటి కోటని చాలా మంది రాజులు పరిపాలించారు. వాళ్ళల్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన వాళ్ళు సూర్యవంశ రాజులు. వాళ్ళని వడియరాజులని, ఇప్పుడు వడ్డీలని పిలుస్తారు స్థానికంగా. వాళ్ళు ఈ అమ్మవారిని కొలిచే వాళ్ళని ప్రతిది. అయితే ఈ గ్రామం మీద చాలా మంది మహమ్మదీయులు, సుల్తానీలు దండెత్తడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఎవరైతే రాజుగారు పరిపాలిస్తున్నారో ఆయన సైన్యాధిపతి వాళ్ళ మీద యుద్ధం గెలిస్తే నా పెద్ద కూతుర్ని నీకు బలిస్తాను అని అమ్మవారిని మొక్కుకున్నారట. అయితే జరిగిన యుద్ధంలో అమ్మవారి కృపా కటాక్షాలతో, వాళ్ళ శక్తి సామర్థ్యాలతో ఈ రాజులే గెలుపొందారు. ఇచ్చిన మాట ప్రకారం ఈ సైన్యాధిపతి తన పెద్ద కూతురిని అమ్మవారికి బలిచ్చాడట. నిజానికి ఇప్పటికీ కూడా అమ్మవారికి జంతు బలులన్నవి చాలా సర్వసాధారణం కొల్లేటికోటలో. సో, అలా ఇచ్చిన ఆ అమ్మాయిని కూడా పేరంటాలుగా పిలుచుకుంటారు. పేరంటాలు గట్టు కూడా విడిగా ఉంటుంది. అక్కడ కూడా చాలామంది పసుపు కుంకాలు వదిలి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. కొల్లేటికోటలో ఈ వడేరాజులే పెద్దింట్లమ్మ తల్లిని ప్రతిష్ఠాపించారని ప్రతీతి. పక్కనే జలదుర్గ అమ్మవారు కూడా కనిపిస్తారు. నిజానికి మనం ఉప్పుటేరు మీద నుంచి ప్రయాణం చేస్తున్నప్పుడు పక్కనే కూడా మనకి జలదుర్గ అమ్మవారు కనిపిస్తారు. మా ఊరు నుంచి ప్రయాణం చేసి బోర్డర్ దాటే వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా అమ్మవారిని ఆగి దర్శించుకొని వెళ్తారు. అమ్మవారు అంత పవర్ఫుల్ అన్నమాట. ఈ ఉప్పుటేరు కూడా సహజసిద్ధంగా ఏర్పడిన నది అయితే కాదు. దీనిని కూడా కొల్లేటి కోటని జయించడం కోసం అప్పటి ఎవరైతే దండెత్తిన రాజులున్నారో వాళ్ళు ఏకంగా ఉప్పుటేరు అనే కాలువని తవ్వించారట. ఎందుకనంటే కొల్లేటి కోట చుట్టూ సరస్సు ఉంది కదా! కొల్లేరు సరస్సు. ఆ వాటర్‌ని దాటుకొని వెళ్ళడం చాలా కష్టం. ఈ వాటర్‌ని దాటుకొని ఆ రాజదుర్గాన్ని చేరుకోవడం అంటే అదొక పెద్ద టాస్క్ అనమాట. సో, అంతటి వాటర్‌ని వీళ్ళు ఈదుకుంటూ వెళ్ళలేరు కాబట్టి వీళ్ళేం చేశారు తెలివిగా ఉప్పుటేరు అనే ఒక కాలువని తవ్వించి, ఆ కాలువ ద్వారా కొల్లేటి సరస్సులో ఉన్న వాటర్‌ని సముద్రంలోకి మళ్ళేలా చేశారట. ఇప్పటికీ ఉప్పుటేరుని చూస్తే చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంత పెద్ద కాలువని ఎలా తవ్వారా అనిపిస్తుందనమాట. అంత పెద్ద కాలువ. ఇప్పుడు కూడా కొల్లేటి కోటలో సారీ కొల్లేరు సరస్సులో ఉన్న చాలా నీటిని ఉప్పుటేరే సముద్రానికి చేరుస్తుంది. సో, అప్పటినుంచి కూడా ఆ రాజులు ప్రతిష్టాపించిన ఇప్పుడు వాళ్ళని స్థానికంగా వడ్డీలంటారు. వాళ్ళే ఎక్కువగా ఉంటారక్కడ. అమ్మవారంటే వాళ్ళకి అమితమైన భక్తి. అమ్మవారినే కొలుస్తారు. ఆ అమ్మవారి దయతోనే తామందరం కూడా సుభిక్షంగా ఉన్నామని నమ్ముతారు. సో, అలా అప్పటినుంచి ఇప్పటి వరకు అమ్మ నిత్యం చుట్టుపక్కల ఉన్న 48 గ్రామాల ప్రజలకు సంబంధించిన పూజలు, పునస్కారాలు అందుకుంటుందనమాట. ఇక కొల్లేటి పెద్దింట్లమ్మ తల్లి దేవస్థానం. నిజంగా చాలా వేగంగా డెవలప్ అవుతుంది అని చెప్పుకోవాలి. మా చిన్నప్పుడైతే గుడి ఇంత బాగా అయితే లేదు. సింపుల్‌గా గుడి మాత్రమే ఉండేది. ఇప్పుడు గుడి ముందు ఒక పెద్ద మండపాన్ని కూడా నిర్మించారు. ఒక 2 రోజుల క్రితం నేను వెళ్ళినప్పుడైతే పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాన్ని కూడా తయారు చేస్తున్నారనమాట. సో, కొల్లేటి కోటలో అమ్మవారి విగ్రహం చూస్తే నిజంగా మంత్రముగ్ధులమైపోతాం. అమ్మవారు విశాల నేత్రాలతో దర్శనమిస్తారనమాట. అలాగే అమ్మవారు పక్కనే జలదుర్గా తల్లి కూడా ఉంటుందనమాట. నిజంగా వెళ్ళిన వాళ్ళకి అనుభూతి ఏంటన్నది అర్థమవుతుంది. నాకైతే ఇంచుమించు మావుళ్ళమ్మ తల్లిని చూసిన ఫీలింగ్ వస్తుందనమాట. అమ్మవారి విగ్రహం అంత విశాలంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి విగ్రహానికి ఒక్కొక్క విగ్రహానికి ఒక్కొక్క విశిష్టత అలా ఉంటుంది కదా! చాలామంది అమ్మవారు రకరకాల వర్ణాల్లో దర్శనమిస్తారు. అమ్మవారు కూడా ఎర్రటి వర్ణంలో దర్శనమిస్తుందనమాట. చాలా అంటే చాలా బావుంటారు అమ్మవారు చూడ్డానికి. అయితే ఈ అమ్మవారి జాతర మహోత్సవాలు కూడా మనకు అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే మార్చి, ఏప్రిల్ నెలల్లో జరుగుతాయి. సమ్మర్‌కి ముందు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొల్లేరు పెద్దింటమ్మ తీర్థం జరిగినప్పుడు అక్కడికి వెళ్తారు. ఇంతకుముందు నేను చెప్పాను కదా! లాంచీల రేవు ద్వారా వెళ్ళేవాళ్ళమని. మేము కూడా అలానే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇవే కాదు, కొల్లేరులో చాలా అంటే చాలా ప్రత్యేకమైన అంశాలున్నాయనమాట. జలసంపద గాని, పక్షుల గురించి కానీ ప్రతీదీ ప్రత్యేకమే. అది కళ్ళతో చూసిన వాళ్ళకి అర్థమవుతుందనమాట. అన్ని రకాల వలస పక్షులు గాని, అక్కడుండే రకరకాల చేపలు గాని, ఇవన్నిటికి దగ్గరగా ఉండి చూసిన వాళ్ళకి చాలా మంచి అనుభూతి కలుగుతుందనమాట. సో, ఇవే కాదు ఇంకా అక్కడ మనకి తాటి చెట్లుంటాయి కదా! తాటి చెట్లతో పడవల్ని తయారు చేస్తారనమాట. వాటిని దోణి అని పిలుస్తారు. ఆ దోణిలో ఉండి ఈ చేపలు అవి సంచారం చేసేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు ఆ దోణుల ద్వారా ఒక చిన్న కర్ర సహాయంతోనే నడుపుతారనమాట. ఈ టెక్నాలజీ ప్రపంచంలో మనకెక్కడా కనబడదు. ఓన్లీ ఆ కొల్లేరు పరిసర ప్రాంతాల్లోనే కనబడుతుంది. నిజానికి కృష్ణా డిస్ట్రిక్ట్ అటు సైడ్ అంతా కూడా తాటి చెట్లవి చాలా ఎక్కువగా ఉంటాయనమాట. దానినే ఒక పడవలాగా తయారు చేసుకొని అందుట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు అక్కడాళ్ళు. ఇప్పటికి కూడా మనం అవి చూడొచ్చు. సో, ఇలాంటి చాలా అంటే చాలా అద్భుతమైన అంశాలు కొల్లేరు చుట్టూరు ఉన్నాయి. కొల్లేటి కథలు కూడా అంతే. ఏదేమైనా మనం నమ్మినంత వరకు ప్రతీదీ కూడా నిజమే. అక్కడికి వెళ్ళి దర్శించుకున్న వాళ్ళకి అమ్మ ఎంత పవర్‌ఫుల్ అని అర్థమవుతుంది. చాలామంది సెలబ్రిటీస్ గానీ, చుట్టుపక్కల వాళ్ళు గానీ, కోరిన కోరికలు తీర్చే తల్లిగా కొల్లేటి పెద్దింట్లమ్మ తల్లిని కొలుస్తారు. అలాగే మీరు ఆదివారం వెళ్ళినట్టయితే ఈ జంతు బలులు అంటున్నాం కదా! అవన్నీ కూడా చాలా సర్వసాధారణం. ఆ తల్లి కోరిన కోరికలు తీరిస్తే ఇలా బలిదానాలు ఇస్తారని అప్పుడు ఆ రాజు ఏదైతే చేశాడో, అలాగే వీళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి కోళ్ళు, మేకలు ఇలాంటి బలిదానాలు చేస్తూ ఉంటారనమాట. ఇదే కొల్లేరు వెళ్ళడానికి గాని, వెళ్ళి అక్కడ ఉండడానికి గాని అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయన్నమాట. సో, వెళ్ళడానికి రోడ్డు మార్గం ఉంది. అటునుంచి వచ్చేవాళ్ళు కైకలూరు దాటి ఆలపాడు దగ్గరికి రావాలి. పశ్చిమ గోదావరి నుంచి వచ్చేవాళ్ళు ఆకివీడు దాటి ఆలపాడు మార్గంలోకి వెళ్ళాలి. సో, కొల్లేరులో మీకు రోడ్స్ కూడా పెద్ద కన్‌ఫ్యూజన్ ఏమీ ఉండవు. డైరెక్ట్ రూట్ అనమాట. ఇంతకుముందు కర్రలు ఉండేది. ఇప్పుడు చక్కగా మంచి వంతెన మార్గం కూడా రెడీ అయిపోయింది. కార్లు, బస్సులు కూడా వెళ్ళిపోతున్నాయి అటువైపుకి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్రత్యేకంగా ఇంకోటి చెప్పాలి. కిక్కీస్. ఈ టైప్ ఆఫ్ మొక్కలు కూడా మీకు దగ్గరలో ఎక్కడా కనిపించవు. సమ్మర్‌లో ఈ కిక్కీస్ అంటించినప్పుడు వచ్చే విపరీతమైన వేడి ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అక్కడ అంటించిన కిక్కీస్ దాదాపు చాలా కిలోమీటర్‌లో ఉన్న ఆకివీడు పరిసర ప్రాంతాల్లో కూడా రాలుతుందనమాట. ఆ పరిసర ప్రాంతాలు చాలా హీట్ అయిపోతాయి ఆ రోజుల్లో. ఎగ్జాక్ట్‌గా సమ్మర్‌లోనే వెలిగిస్తారు. అదేంటంటే ఆ సరస్సును మొత్తాన్ని కూడా ఆక్యుపై చేసేస్తదనమాట. సో, నేను మేబీ దీనివల్లే లాంచీలవి కూడా ఆగిపోయి ఉండొచ్చు. సో, ఇప్పటికీ కూడా మీరెప్పుడైనా కొల్లేరు వెళ్తే ఖచ్చితంగా కొల్లేరు అమ్మవారిని, కొల్లేరు పరిసర ప్రాంతాలని, అలాగే దగ్గరలో ఆటపాకలో బర్డ్ శాంక్చురీ ఉందనమాట. ఆ శాంక్చురీని కూడా చూడండి. అందుట్లో మీకు కొల్లేరులో ఉండే రకరకాల పక్షుల గురించిన అన్ని ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. చాలా పక్షులు ఎప్పుడూ అక్కడే ఉంటాయన్నమాట. ఈ రకరకాల గూడబాతని చాలా పక్షులుంటాయి. ఒకటని కాదు. మీరెప్పుడైనా వీలైతే ఖచ్చితంగా కొల్లేరుని విజిట్ చేయండి. అలాగే కొల్లేరు టెంపుల్‌కి వెళ్ళండి. అమ్మ అయితే సత్యమైన తల్లి. ఏపీలోనే కాదు తెలంగాణ ఇంకా వేరే రాష్ట్రాల నుంచి కూడా బయట వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు. ఎక్కువ మంది బిలీవ్ చేసే అమ్మవారు. మీకు వీలైతే మీరు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా కొల్లేటి కోటలో ఉన్న అమ్మవారిని అయితే సందర్శించండి. అమ్మవారి గురించి మీ అందరికీ చెప్పడానికి నాకు ఇంత మంచి అవకాశం రావడం నిజంగా ఆ తల్లి ఇచ్చిన అవకాశంగానే భావిస్తాను.